చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ, ప్రతి సోమవారం చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, మండలంలోని ప్రజలు భూములకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వాలని, మెదక్ జిల్లా కేంద్రంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి వెళ్లకుండా తమ సమస్యలను తహసీల్దార్ కార్యాలయంలోనే పరిష్కరించబడుతుందని, కావున ప్రజలు ఎవరూ కూడా భూ సమస్యలపై జిల్లా కేంద్రంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని వెళ్లకూడదని ఆయన తెలిపారు. మండల కేంద్రంలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
గారి ఆదేశానుసారం ప్రతి సోమవారము తహసీల్దార్ కార్యాలయం నందు ప్రజావాణి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని వచ్చే సోమవారం నుంచి మొదలెట్టబోతున్నాము. ఇట్టి ప్రజావాణి కార్యక్రమంలో శంకరంపేట మండల ప్రజలు మరియు పట్టెదారులు తమకు సంబంధించిన భూ సమస్యల కొరకు దరఖాస్తులు, దానితో పాటు ఆ భూ సమస్యకు సంబంధించిన ఆధార ధృవపత్రములతో సహా ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట 1:30 వరకు మీరు దరఖాస్తులను సమర్పించినచో మేము స్వీకరించి అట్టి భూ సమస్యలకు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము. మరియు ఇట్టి మనం శంకరంపేట మండల ప్రజలు కానీ పట్టెదారులు కానీ ఇట్టి భూ సమస్యలకు సంబంధించి ప్రతి సోమవారము కలెక్టర్ ఆఫీస్లో జరిగే ప్రజావాణికి వెళ్ళనవసరం లేదు. అటువంటి భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులన్నీ ప్రతి సోమవారము మన శంకరంపేట మండల తహసీల్దార్ కార్యాలయంలో జరుగు ప్రజావాణి కార్యక్రమం సమర్పించగలరని చెప్పి తెలియజేస్తున్నాం.